హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఉల్లికారం చూపించబోతున్నాను. పాలకూరతో మనం రెగ్యులర్గా చేసుకునే Palakura Pappu, Palakura fry లాంటివి కాకుండా ఇలా పాలకూర ఉల్లికారం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ పాలకూర ఉల్లికారం రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. సో లంచ్ బాక్స్లోకి ఏదైనా త్వరగా చేసుకోవాలి అండ్ టేస్టీగా ఉండాలి అంటే ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. సో ఇక అస్సలు ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పాలకూర ఉల్లికారం తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక రెండు వందల గ్రాముల దాకా పాలకూరని తీసుకున్నాను. అంటే పావు కేజీ దాకా పాలకూరని తీసుకున్నాను. ఈ పాలకూరని శుభ్రంగా కడిగేసేసి ఇలా సన్నగా తరిగి పక్కనుంచండి. సో ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా శనగపప్పును వేసుకోండి. అలాగే ఒక రెండు టీ స్పూన్ల ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసేసి వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. ఈ దినుసులు కూడా కొంచెం ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసేసి ఇవి కూడా జస్ట్ ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. ఇవి కూడా ఇలా చక్కగా వేగిన తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకొని రెడీగా పక్కనుంచండి. సో ఇప్పుడు అదే నూనెలోకి ముందు మనం కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసేసి వేసుకోండి. ఇందులోనే ఉల్లిపాయలు త్వరగా మగ్గడానికి నేను ఇందులో ఒక అర టీ స్పూన్ దాకా ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత ఒక రెండు మూడు రెబ్బలంత చింతపండును వేసేసి ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇవి ఈ విధంగా చక్కగా మగ్గిపోయి ఇలా మంచి కలర్లోకి మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా చల్లారనివ్వండి. ఆ తర్వాత ఇందాక మనం వేయించేసి పెట్టుకున్న దినుసులన్నీ మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా, వీటిని ఇలా కొంచెం ఫైన్గా గ్రైండ్ చేసేసి ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నింటినీ వేసేసుకోండి. అలాగే ఒక పది వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసేసి వేసేయండి. ఆ తర్వాత ఇందులో రెండు టీ స్పూన్ల దాకా కారం, టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోండి. ముందు మనం ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా ఉప్పు వేసాం కాబట్టి అది చూసుకొని సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఈ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఆవాలు కొంచెం చిటపట్లాడేంత వరకు వేపండి. తాలింపు వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసేసి కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో ముందు మనం తరిగి పెట్టుకున్న పాలకూర మొత్తాన్ని వేసేసి ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి.
పాలకూర ఇలా కొంచెం దగ్గరకు అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఉల్లికారాన్ని మొత్తాన్ని వేసేసి పాలకూర ఉల్లికారం అంతా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసేసుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మూత పెట్టి ఫ్రై చేయండి. ఇలా చక్కగా ఫ్రై అయిపోయి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసేయండి. అంతే, క్విక్ అండ్ ఈజీగా చేసుకునే పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. ఈ పాలకూర ఉల్లికారం చపాతీలోకైనా, రోటీలోకైనా, రైస్లోకైనా, ఇలా ఎందులోకైనా సూపర్ టేస్టీగా కుదురుతుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.